నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి శుభవార్త. యూసఫ్ కార్గో వారు అద్భుతమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ప్యాకింగ్ ఫ్రీ, అలాగే ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీ కానీ ఇన్సూరెన్స్ ఛార్జీలు లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఎయిర్ కార్గో మరియు సీ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉండే ప్రవాసులకు, కువైట్కు కొత్తగా వచ్చే ప్రవాసులకు పెద్ద శాఖని చెప్పుకోవచ్చు. కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ కువైట్లోని ప్రవాసుల మెడికల్కు సంబంధించి కీలక ప్రకటన చేసింది. వివరాల్లోకి వెళితే కువైట్ ఆరోగ్య శాఖ మంత్రి డాక్టర్ అహ్మద్ ఆల్ అవాదీ గారు హెచ్ఐవి యాంటీబాడీ పరీక్షా ఫలితాలు నిర్ణయించబడలేదు అని భావిస్తే ఎవరైతే నివాస దరఖాస్తుదారులు ఎవరైతే ఉన్నారో అకామాకు అప్లై చేసుకునేవారు మరియు కొత్తగా కువైట్ దేశంలోకి ప్రవేశించిన వారు ఎవరైతే ఉన్నారో వారిని కువైట్ దేశంలోకి ప్రవేశించకుండా నిషేధం విధిస్తూ ఒక ఆదేశాన్ని ఆయన జారీ చేశారు. అలాంటి వ్యక్తులకు వైద్యపరంగా అన్ఫిట్గా వర్గీకరిస్తామని చెప్పి ఈ సందర్భాలలో హెచ్ఐవి స్థితిని నిర్ధారించడానికి పీసీఆర్ పరీక్షను ప్రత్యామ్నాయంగా ఉపయోగించలేమని ఆరోగ్య మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. బదులుగా తుది అర్హతను నిర్ణయించడానికి ఎవరైతే ప్రవాసులు ఉన్నారో రెండు రకాల వైరస్లకు అదనంగా రెండు యాంటీబాడీ పరీక్షలు మరియు రెండు పీసీఆర్ పరీక్షలు చేయించుకోవాలి. అలాగే హెపటైటిస్ సి కేసులకు ఇలాంటి మార్గదర్శకాలను అనుకరిస్తూ ఇన్కమింగ్ ప్రవాసుల కోసం ఆరోగ్య పరీక్షలను కఠినతరం చేసే విస్తృత ప్రయత్నాలలో ఈ చర్య ఒక భాగమని చెప్పేసి ప్రజల ఆరోగ్యానికి అత్యంత ప్రాధాన్యత ఉందని సమాజాన్ని రక్షించడానికి మరియు ఆరోగ్య భద్రతను ధృవీకరించడానికి పరీక్షలు ఆమోదించబడిన విధానాలకు ఖచ్చితంగా కట్టుబడి ఉండాలని చెప్పి మంత్రిత్వ శాఖ తెలిపింది. ప్రస్తుతం హెచ్ఐవికి మనం చూసుకుంటే హెచ్ఐవి టెస్ట్ మరియు హెచ్ఐవి యాంటీబాడీ టెస్ట్ ఏదైతే ఉందో అవి రెండు చేయించుకోవాలన్నమాట. అలాగే దీనికి ప్రత్యామ్నాయంగా ఉన్న పీసీఆర్ పరీక్ష ఏదైతే ఉందో దాన్ని టెస్టుగా పరిగణించలేమని చెప్పేసి ఎవరైతే ఈ యొక్క టెస్టులు చేయించుకొని వారు ఉంటారో వారిని మెడికల్లో మనం చూసుకుంటే అన్ఫిట్గా పరిగణిస్తామని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. గతంలో కూడా ఆరోగ్య మంత్రిత్వ శాఖ యొక్క ప్రకటన చేసినా కానీ మరొకసారి గుర్తు చేస్తూ ఉంది. మరి మీరు మెడికల్కు వెళ్ళినప్పుడు ఈ టెస్టులు చేస్తూ ఉన్నారా లేదా అని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.